పరమానంద రామ గోవింద జో జో. తొలుత బ్రహ్మాండంబు తొట్టెగా వించి, నాలుగు వేదముల గొలుసులమరించి, బలులైన ఫణిరాజు పాన్పునమరించి, చిత్తమనియటి నీటి దూలములు చేసి, జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. తొమ్మిది వాకిళ్ళ దొడ్డి లోపలను శూరులకు ఆరుగురు సాధులైదుగురు, అంత ముగ్గురు మూడు మూర్తులున్నారు. తెలివి తెల్పెడివాడు దేవుడున్నాడు. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. పట్టవల నలుగురుని పదిలంబుగాను, కట్టవలె ముగ్గురిని కదలకుండాను, ఉంచవలె ఒక్కడిని హృత్కమలమందు, ఎంచవలె పండు వెన్నెల నిండుగాను. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. దీని అర్థం ఏంటంటే, శూరులకు ఆరుగురు, సాధులు ఐదుగురు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. అట్లానే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు. అరి అంటే శత్రువు, శత్రువులైనటువంటి ఆరు వర్గాలే మన దేహంలో. ఇవన్నీ తొట్లేక కట్టాం, మా కావురం బాగా వంచి వాటి మీద మా దృష్టి పోకుండా ఉంచి లోపల ఏమన్నాడు, చివరికి ఏమన్నాడు? ఉంచవలే ఒక్కడిని హృత్కమల మందు జో జో. హృత్కమలంలో ఉండేవాడు ఎవడు? జీవుడు. జీవుడు ఎవడయ్యా? జీవో బ్రహ్మైవ నా పరః, భగవానుడే వాడు. ఎట్లా ఉన్నాడు ఆయన అంటే పెట్టెలో నిప్పు కదా ఉన్నట్టుగా లోపల మినుము మినుకుంటున్నాడు. ఇదంతా ఒకసారి పక్కకు జరిపితే వాడే నీవుగా భాసిస్తావు. జీవుడు వేరే ఎవరు కాదు. సనాతనం నుంచి అనేక జన్మలు ఎత్తుతూ వచ్చినటువంటి జీవుడే దేవుడు. అందుకోసమని వేరే ఎక్కడో లేవుడు, దేహమే దేవాలయం, అందులో ఉండబడేటువంటి జీవుడే దేవుడు. జగదంబా మహారాజ్ఞీకి సంతి దేవానాం కవయ పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య భాను దివి దేవావసవో దీర్ఘమాయు ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.